సొంతంగా బీజేపీ వాళ్ళు గెలిస్తే ఇది కూడా రాకపోవు ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మీరు ఒక ప్రాంతీయ పార్టీని గెలిపించినందుకు మీరు అదృష్టవంతులు. ఎందుకంటే అట్లీస్ట్ ఇది కూడా మోడీ గారికి తెలియదా? ఈ హామీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో షెడ్యూల్ పదమూడులో మనకు కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, ఆంధ్రప్రదేశ్లో కోస్తా తీరం లోపల పెట్రోకెమికల్ రిఫైనరీ అని చెప్పి అన్నీ రాసుకున్నారు. కానీ ఏది ఇవ్వలేదు పది సంవత్సరాలు మోడీ గారు. ఇలా కేవలము చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పైన ఆధారపడ్డది కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఇవాళ అరవై వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి బీపీసీతో పెట్టిస్తున్నారు. తెలంగాణ ప్రజలు మరి బీజేపీని కూడా గెలిపించారు కదా, ఏం చెప్పాలి దీనికి? మోడీ గారు జవాబు చెప్పాలి కదా. ఎనిమిది మంది పార్లమెంట్ బీజేపీ సభ్యులు మరి రేపు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వబోతున్నటువంటి ఈ పెట్రో రిఫైనరీకి ఇచ్చే సందర్భంలో తెలంగాణ ప్రజలకు మొండి చేయి చూపిస్తారా? అంటే బీజేపీ ఒక జాతీయ పార్టీ కదా, అందరినీ సమానంగా చూస్తామని చెప్తారు కదా. మరి విభజన చట్టంలో షెడ్యూల్ పదమూడు లోపట తెలంగాణకి ఏమి ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇవ్వాలని చాలా స్పష్టంగా చెప్పిండ్రు. మరి ఈ హామీని ఎందుకు నిలబెట్టుకోవడం లేదు? ఇవాళ కాజీపేట ఈ డిమాండ్ ఉండి ఈ విభజన చట్టంలో కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీలను ఉన్నప్పటికీ కూడా మరి గుజరాత్లో ఒకటి, మహారాష్ట్రలో లాతూర్లో ఒకటి శాంక్షన్ చేసిండ్రు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ. కాజీపేటలో ఎందుకు చేయడం లేదు? తెలంగాణలో ఎందుకు చేయడం లేదు?